శ్రీ వారాహి అమ్మవారి అష్టోత్తర శతనామావళి. ఓం వారాహ్యై నమః. ఓం విశ్వసృష్టై నమః. ఓం భయహర్యై నమః. ఓం శత్రునాశిన్యై నమః. ఓం దైవతార్చితాయ నమః. ఓం దైత్యదర్పనాశిన్యై నమః. ఓం రక్తవాసిన్యై నమః. ఓం ఖడ్గధారిణ్యై నమః. ఓం ముష్టిధారిణ్యై నమః. ఓం వజ్రకుండాలధారిణ్యై నమః. ఓం మహాశక్లై నమః. ఓం భద్రకాళ్యై నమః. ఓం రౌద్రమూర్తే నమః. ఓం పశుపాశమోచిన్యై నమః. ఓం మాయిన్యై నమః. ఓం చంద్రహాసాయుధధారిణ్యై నమః. ఓం నఖదంష్ట్రాయుధధారిణ్యై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం మహాబలాయై నమః. ఓం సింహవాహిన్యై నమః. ఓం కాళరత్యై నమః. ఓం నిశాచర్యై నమః. ఓం విఘ్న వినాశిన్యై నమః. ఓం విఘ్నేశ్వర ప్రియాయై నమః. ఓం తంత్రేశ్వర్యై నమః. ఓం తంత్రవిద్యాయై నమః. ఓం మోహిన్యై నమః. ఓం బ్రహ్మ విద్యాయై నమః. ఓం గుహ్యా విద్యాయై నమః. ఓం త్రిపురార్చితాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం జగన్మాతే నమః. ఓం విశ్వమోహిన్యై నమః. ఓం కాళికారూపిణ్యై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం భక్తరక్షాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం ద్విపచర్మాంబరధారిణ్యై నమః. ఓం మృగనాభి సుగంధిన్యై నమః. ఓం అష్టమాత్రికాయై నమః. ఓం వేద వేద్యాయై నమః. ఓం వేదగర్భాయై నమః. ఓం చతుర్వేద విధాయిన్యై నమః. ఓం శ్రీచక్ర నిలయాయై నమః. ఓం చక్రేశ్వర్యై నమః. ఓం చండికాయై నమః. ఓం సంభవిన్యై నమః. ఓం సర్వశక్తియుతాయై నమః. ఓం శివప్రియాయై నమః. ఓం సర్వదుఃఖ వినాశిన్యై నమః. ఓం సర్వమంగళదాయిన్యై నమః. ఓం శక్తిస్వరూపిణ్యై నమః. ఓం రక్తాంబరాయై నమః. ఓం పింగళాక్ష్యై నమః. ఓం నీలకేశ్యై నమః. ఓం జటాధరాయై నమః. ఓం చతుర్బాహుయుతాయై నమః. ఓం బలప్రదాయై నమః. ఓం భయహారిణ్యై నమః. ఓం శత్రు సంహారిణ్యై నమః. ఓం మృత్యుంజయాయై నమః. ఓం విషహారిణ్యై నమః. ఓం సర్వవ్యాధి నివారిణ్యై నమః.
ఓం కామేశ్వరి ప్రియాయై నమః. ఓం పంచభూత రూపాయై నమః. ఓం సర్వలోకేశ్వర్యై నమః. ఓం యోగిన్యై నమః. ఓం త్రిపుర సుందర్యై నమః. ఓం మహాత్రిపుర సుందర్యై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం పరాశక్త్యై నమః. ఓం త్రిశూలధారిణ్యై నమః. ఓం గదాధారిణ్యై నమః. ఓం చక్రధారిణ్యై నమః. ఓం శంఖధారిణ్యై నమః. ఓం అష్టసిద్ధి ప్రదాయిన్యై నమః. ఓం నవరక్తాభరణయుక్తాయై నమః. ఓం దివ్యాంగ నాసమాశ్రితాయై నమః. ఓం కవచధారిణ్యై నమః. ఓం ముద్రాయుక్తాయై నమః. ఓం యంత్రరూపిణ్యై నమః. ఓం అష్టయంత్ర నివాసిన్యై నమః. ఓం భైరవానుచితాయై నమః. ఓం కాళీప్రియాయై నమః. ఓం దుర్గారూపిణ్యై నమః. ఓం పరాత్పరాయై నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయిన్యై నమః. ఓం అష్టైశ్వర్య ప్రదాయిన్యై నమః. ఓం సర్వదుష్ట నివారిణ్యై నమః. ఓం క్షేమకర్యై నమః. ఓం సర్వకార్యసిద్ధికారిణ్యై నమః. ఓం నిత్యానందకార్యై నమః. ఓం సర్వశాంతి ప్రదాయిన్యై నమః. ఓం అఖిల జ్ఞాన ప్రదాయిన్యై నమః. ఓం త్రికాల జ్ఞానై నమః. ఓం భవబంధ విమోచిన్యై నమః. ఓం అనాథనాథ వత్సలాయై నమః. ఓం దయామూర్త్యై నమః. ఓం జగద్గురవ్యై నమః. భవాన్యై నమః. ఓం అంబికాయై నమః. ఓం జగన్మోహిన్యై నమః. ఓం కామకళారూపిణ్యై నమః. ఓం తిరస్కరణీకాయై నమః. ఓం శ్రీ విద్యాయై నమః. ఓం గుహ్యమాయాయై నమః. ఓం అనంతశక్తై నమః. ఓం వారాహ్యై నమః. ఇక్కడితో మన వారాహి అమ్మవారి అష్టోత్తర శతనామావళి పూర్తయింది. రేపు ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నా ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Teju Epic Book. Please subscribe.